మహాగ్రూప్ అధినేత శ్రీ మారెళ్ళ వంశీకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు అనపర్తిలో ఉన్న వృద్ధాశ్రమంలో ఈ వృద్ధాశ్రమంలో ఉన్న మహిళలకు, పెద్దలకు వస్త్రాలు బహుకరించి పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మరి మారెళ్ళ వంశీకృష్ణ గారు నీతిగా, నిజాయితీగా, నిర్భయంగా తన ఛానల్ ద్వారా జరుగుతున్న అవినీతిని వెలికి తీయడంలో, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ప్రజలకి పౌర సేవలు అందించడంలో తన వంతు కృషి చేస్తూ, మరోపక్క భక్తి ఛానల్ కానీ మ్యాక్స్ ఛానల్ కానీ ఇవన్నీ పెట్టి దాని ద్వారా ప్రజలకి అనేక రకాల ఆధ్యాత్మిక విషయాలు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఇవన్నిటినీ అందిస్తూ విశేషంగా సేవ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీడియా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని ఇవాళ తెలుగువారి గుండెల్లో ఆయన గూడు కట్టుకొని ఉన్నారు. అటువంటి మహానుభావునికి అనేక శుభాలు కలగాలని, ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇవాళ కూటమి తరఫున ఇక్కడ ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహించినందుకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.